అందరికీ నమస్కారం అండి. మన మర్నాథ టీచర్ ఛానల్కి స్వాగతం చెప్తున్నాను. ఈరోజు మనం ఎనిమిదో తరగతి పాఠం ఒకటి చదువుకోవాలని అనుకుంటున్నాను. మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మాతృభూమి మన పాఠం పేరు మాతృభూమి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరి చిన్న విజ్ఞప్తి, మర్నాథ టీచర్ అనే మన నా ఛానల్కి ఇంకా ఎవరైనా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీలో చూస్తున్న వారు తప్పని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈరోజు మన పాఠంలోకి వెళ్దాం. మాతృభూమి పాఠం పేరు మాతృభూమి. అంటే మన మాతృ అంటే తెలుసు కదండి అందరికీ, తల్లి, మన తల్లి భూమి అని అర్థం. ఈ ఈ పాఠంలో మనం మాతృభూమి ఆవశ్యకత, మాతృభూమి కొరకు మరి సైనికులు ఎలా ఎలాంటి రక్త తర్పణాలు, ఎంత ప్రాణత్యాగాలు చేస్తున్నారనేది ఈ పాఠం సారాంశం. ప్రతి ఒక్కరం కూడా దేశభక్తి కలిగి మాతృదేశాన్ని ప్రేమించాలి అనేది మన ఈ పాఠం తాలూకా సారాంశం. మరి ప్రస్తుతం మన దేశం రణరంగంలో ఉంది, పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి ఈ పాఠం చదవాలని నాకు అనిపించింది. మరి ఇది పిల్లలకు మాత్రమే కాదు, పెద్దలు కూడా మరి చ వినాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ పాఠం ఎవరు రాశారంటే పవని నిర్మల ప్రభావతి గారు రాశారు. ఆమె గురించి ఒక నాలుగు వాక్యాలు చదువుతాను, వినండి. పవని నిర్మలా ప్రభావతి గారు ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. వెంకట నరసింహారావు, సరస్వతమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త పేరు శ్రీధరరావు. ఈమె చదివింది పదో తరగతే అయినా చెయ్యి తిరిగిన రచయిత్రి. అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ, నాగరికత నవ్వుతోంది మొదలైన ఏడు సుప్రసిద్ధ కథా సంపుటాలు రచించారు. అంతేకాదు, ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైన పదిహేడు నవలలు ఈమె కలవ నుండి జాలువారాయి. ఈ ప్రస్తుత పాఠం అంటే ఈ మాతృభూమి అనే పాఠం కథా నిలయం నుండి సంగ్రహించబడింది. ఇంకా పాఠంలోకి వద్దాం. వసుధ: తాతయ్య పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు? తాతయ్య: ఈరోజు జనవరి పదిహేను జాతీయ సైనికుల దినోత్సవం కదా, ఆ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్తున్నానమ్మా. వసుధ: తాతయ్య ఎందుకు జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం? తాతయ్య: మన దేశాన్ని ప్రజల్ని కాపాడడానికి ఎందరో సైనికులు తమ జీవితాలను, ప్రాణాలను త్యాగం చేశారు. వారిని స్మరించుకోవడానికి, అభినందించడానికి, సేవలను గుర్తు చేసుకోవడానికి ఈ జాతీయ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారమ్మా. వసుధ: సైనికులు అలాంటి త్యాగాలు ఎందుకు చేస్తారు తాతయ్య? తాతయ్య: కన్న తల్లి ఉన్న ఊరు స్వర్గం కంటే గొప్పవి.
సైనికులు మాతృభూమి కోసం, ప్రకృతి వైపరీత్యాల నుండి ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం తమ ప్రాణాలను సైతం అర్పించడానికి వెనుకాడరు. మనం కూడా వారి అడుగుజాడల్లో నడవాలి. వసుధ, అయితే తాతయ్య నేను కూడా వస్తాను, వెళ్దాం పదండి. అయితే ఇప్పుడు మనం మాతృభూమి పాఠంలోకి వచ్చాం. ఏమిట్రా నువ్వు అంటున్నది సుధీర్ అంది పద్మజ కంగారుగా. తలెత్తు చూశాడు సుధీర్. తన కోసం బల్ల మీద పెట్టిన టిఫిన్ ప్లేట్ను దగ్గరగా జరుపుకుంటూ నింపాదిగా అన్నాడు సుధీర్. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర సైన్యంలో చేరదలుచుకున్న యువకుల్ని ఎంపిక చేసుకుంటారటమ్మా. నేను సైన్యంలో చేరతాను. క్షణకాలం కొడుకు వైపు అయోమయంగా చూస్తూ, నీకేమైనా మతిపోయిందా సుధీర్? అలాంటి కర్మ నీకేం పట్టింది? ఒక్కగానొక్క కొడుకువే, మనకున్న వ్యాపారము ఆస్తులు చూసుకుంటూ మా కళ్ళ ముందే ఉండవచ్చు కదా అంది తల్లి. సుధీర్ ఆశ్చర్యంగా తల్లివైపు చూశాడు. అది కర్మ అమ్మా, దేశాన్ని కాపాడుతూ దేశ ప్రజల్ని రక్షించే ఉద్యోగం అమ్మా అది. కర్మ ఎలా అవుతుంది? ఎన్నో మహిళా మండళ్ళు స్థాపించావు, వారిని ఉత్తేజపరుస్తూ ఎన్నో ఉపన్యాసాలు ఇస్తావు. పెద్ద చదువు చదువుకున్న పెద్ద చదువు చదువుకున్న నువ్వేనా ఇలా మాట్లాడేది అంటూ చిరుకోపంతో తల్లిని ప్రశ్నించాడు. ఏమిటమ్మా పలకవు, నా పేరెందుకు సుధీర్ అని పెట్టావు అని అరుస్తున్న కొడుకుని చూస్తూ చిరునవ్వు నవ్వింది పద్మజ. ఇప్పుడు తమాషాలు కాదమ్మా, రేపు పట్నం వెళ్ళి సైన్యంలో చేరతాను. తాటి చెట్టు మళ్ళీ ఎంత పొడుగు పెరిగాను, నా కండలు చూడు ఎలా ఉన్నాయో, తప్పక ఎన్నికవుతాను సుధీర్ ప్లేట్లో చెయ్యి కడుక్కుంటూ దృఢంగా అన్నాడు. పద్మజ తెల్లబోయింది. కొడుకు చాలా పట్టుదలగానే ఉన్నాడన్న విషయం ఆమెకు బోధపడింది. సుధీర్కు దగ్గరగా కూర్చొని మెల్లగా అంది ఆమె, చూడు నాన్న, నువ్వొక్కడవే మాకున్నది. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేమేం కావాలి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. సుధీర్ అమ్మ మాటలకు కలవరపడ్డాడు. అదేమిటమ్మా అలా మాట్లాడితే మరి మన దేశం అన్నాడు. ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ, దేశం ఏమీ కాదు, దానికోసం ఉన్నారులే చాలామంది, నా మాట విను. బిడ్డగా నిన్ను ఏ విషయంలోనూ నొప్పించలేదు, ఈ విషయంలో నన్ను మీ నాన్నగారిని నొప్పించకు అంటూ ఆమె వంటగదిలోకి వెళ్ళిపోయింది. సుధీర్ సోఫాలో కూర్చొని మౌనంగా ఆలోచిస్తున్నాడు. అంతలో తండ్రి రాజారావు బయట పనులు ముగించుకొని ఇంటికి వచ్చాడు. పద్మజ జరిగిన విషయాన్ని చెప్పింది. కొడుకు దగ్గరకు వెళ్ళి, నీకు ఇదేం పాడుబుద్ధిరా, ఏదో బిఏ పూర్తయింది కదా, వ్యాపారం చేస్తావని మేము సంబరపడుతూ ఉంటే అని గర్జిస్తూ అన్నాడు. వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు నాన్న, ఏదైనా ఉద్యోగం చేయాలనే ఉద్దేశంతోనే సైన్యంలో చేరాలనుకున్నాను అని నసుగుతూ అన్నాడు. అందుకని సైన్యంలో చేరి చస్తావా అన్నాడు తండ్రి. చేరిన వాళ్ళంతా చావరు నాన్న. చాలేవోయ్ అతి తెలివి, నీకు ఉద్యోగం కావాలి కదా, సరే రేపు నాతో పాటు రా, తెలిసిన వారి దగ్గర ఏ గుమస్తా ఉద్యోగమైనా ఇప్పిస్తాను అంటూ సుధీర్కు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు రాజారావు. ఛీ, ఈనాటి సమాజంలో కొంతమందికి దేశభక్తి, ధైర్యం, సాహసం లేనే లేవు. సమాజాభివృద్ధి కాంక్ష లేదు. మనిషికి స్వార్థపు బ్రతుకులు తప్ప అని పెద్దగా గొణుగుతున్న కొడుకు వైపు వాత్సల్యంతో చూసింది పద్మజ. ఇది పద్మజ రాజారావుల కుటుంబ పరిస్థితి. పద్మజ రాజారావుల కుటుంబ పరిస్థితి ఇది. ఆదర్శ భావాల్ని, దేశభక్తిని అణచివేసిన పరిస్థితి. అదే ఊరిలో చంద్రమ్మ రోశయ్య కుటుంబం ఉంది. వారికి ఐదుగురు సంతానం. వారి పెద్ద కొడుకు వీర. వీర వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, నేను రేపు సైన్యంలో చేరిపోతానమ్మా, మంచి జీతాలు ఇస్తారట అని ఉత్సాహంగా చెప్పాడు. చంద్రమ్మ కళ్ళల్లో ఎంతో వెలుగు. నిజమేనేట్రా అంది. నిజంగానే అమ్మా, నిజంగానే. ఇప్పుడే అధికారి దగ్గరికి పోయి మాట్లాడి వచ్చాను కూడా. ఆ వివరాలన్నీ చెప్పాడు వీర. రేపు చాలామందిని సైన్యంలోకి తీసుకుంటారట, నేను ఎన్నికవుతానన్నాడు అధికారి. సైన్యంలో చేరితే జీతం వస్తుంది, ఇక్కడికి పంపిస్తాను, ఇంటిల్లిపాది తినొచ్చు, నాన్నగారికి ఆసరా లభిస్తుంది, వీటన్నిటికంటే మన దేశానికి సేవ చేసే అవకాశం కూడా వస్తుంది. సంతోషంతో వీర ఈ మాటలన్నీ చెబుతుంటే చంద్రమ్మ మనసు ఆనందంలో మునిగిపోయింది. చంద్రమ్మకు చుట్టూరా చిమ్మిన చీకటి తొలగిపోయినట్లయింది. భర్త రెక్కల కష్టం తొలగిపోతుందని భావించింది. పిల్లలకు చదువులు చెప్పించవచ్చు అనుకుంది. అంతలోనే గుండెలు పిండేసే ఆలోచన ఆమె ఎదలో ముల్లులా కదలడి కదలాడింది. సైన్యంలో చేరితే, యుద్ధం వస్తే తల్లి ప్రేమ కళ్ళు ముందు కదలాడగా మెల్లిగా అంది. అది విని వీర పక్కున నవ్వాడు. యుద్ధంలో గాక ఇక్కడ మాత్రం చావకూడదా ఏమిటమ్మా? పస్తులుండి బాధపడటం కంటే ఉన్న నాలుగు రోజులు హాయిగా బతకడం మేలు కదా. దేశం కోసం చావడం కంటే గొప్పేముంది? అలాంటి మంచి చావుని కోరుకోవాలే తప్ప దాని గురించి భయపడకూడదమ్మా అంటూ బయటకు వెళ్ళిపోయాడు వీర. ఈ మాటలు విన్న రోశయ్య మీసం మెలేస్తూ గర్వంగా నవ్వాడు. ఆడు నా కొడుకే చంద్రి, గుండె ధైర్యం చూసావా, అది నాది.
అచ్చరలచ్చలు చేసే మాటలు అన్నాడు నా బిడ్డ. వీళ్ళు కాకపోతే మరెవరు దేశానికి సేవ సేవ చేస్తారు? యువకులు దేశం కోసం, ప్రజల కోసం పాటుపడాలి. మన వీర కూడా అలాంటి మంచి పనే చేస్తాడు. కాబట్టి వీరను మెచ్చుకోవాల్సిందే అన్నాడు. ఆ సమయాన చంద్రమ్మకు ఆనందం, దుఃఖం రెండూ కలిగాయి. ఇలా వీరతో పాటు ఎంతోమంది యువకులు సైన్యంలో చేరారు, చేరుతున్నారు. పదేళ్లు గిర్రున తిరిగాయి. సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. సుధీర్ వ్యాపారవేత్తగా కొనసాగుతున్నాడు. కానీ దేశానికి సేవ చేయలేకపోయాననే బాధ అలానే మిగిలిపోయింది. ఆనాటి మంకుపట్టు వదిలి సుధీర్ ఇలా హాయిగా ఉన్నందుకు పద్మజ, రాజారావులిద్దరూ ఆనందించిన క్షణం లేదు. వీర సైన్యంలో చక్కగా పనిచేస్తూ ఎదిగిపోయాడు. హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, బెంగాలీ, కన్నడం, తమిళం వంటి ఏడెనిమిది భాషలు అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాడు. ఇంటికి వచ్చిన ప్రతిసారి తమ్ముళ్లకు, చెల్లెళ్లకు స్వెట్టర్లు, మంచి బట్టలు, వాచీలు, తల్లిదండ్రులకు బట్టలు, కప్పుకునే రగ్గులు తెస్తున్నాడు. వాళ్ళు అతను పంపిన డబ్బుతోనే ఇల్లు కూడా కట్టుకున్నారు. ఈసారి వీర సెలవులకు వచ్చాడు. వీర వచ్చిన ప్రతిసారి వారింట్లో పండుగే. తమ కుటుంబ స్థితిని తలుచుకొని వీరతో పాటు తల్లిదండ్రులు కూడా సంతోషపడ్డారు. వీర ఆ రాత్రి ఆరు బయట మంచం మీద పడుకొని ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆ సమయంలో వీర మనసులో, నా వాళ్ళంతా హాయిగా ఉన్నారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేలా చేయగలిగాను, నా కుటుంబ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నాను, ఇది నాకు ఎంత సంతృప్తిగా ఉందో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఈసారి వీర వచ్చిన మూడు రోజులకే హై కమాండ్ నుండి టెలిగ్రామ్ వచ్చింది. యుద్ధం ప్రారంభం కాబోతుంది, వెంటనే రావాల్సిందే అని వెంటనే రావాల్సింది అని. దిగాలు పడిన చంద్రమ్మకు వీర ధైర్యం చెప్పాడు. తండ్రికి కళ్ళతోనే వీడ్కోలు చెప్పాడు వీర. నవ్వుతూ రైలెక్కాడు. మరి తిరిగి రాలేదు వీర, మరి తిరిగి రాలేదు. శ్రద్ధాంజలి సభ వీర గ్రామంలో, స్వగ్రామంలో పెట్టారు. ఎవరిది శ్రద్ధాంజలి సభ? వీర యుద్ధంలో, సైన్యంలో మరణించాడు సైనికుడిగా, దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. ఆ వీర శ్రద్ధాంజలి సభ వీర స్వగ్రామంలో పెట్టారు. ఆ సభలో పాల్గొనడానికి సుధీర్, రాజారావు వచ్చారు. ముఖ్య అతిథిగా పద్మజ వచ్చింది. వీర గురించి సభాధ్యక్షులు చెబుతున్న మాటలు ఆమె హృదయాన్ని పిండి చేస్తున్నాయి.
ఆమె హృదయాన్ని ఎంతో మెలిపెడుతూ పిండివేస్తున్నాయి. సభలో పద్మజ మాట్లాడే వంతు వచ్చింది. ఆమె మాట్లాడుతూ, వీర, అదే వీరారావు మన గడ్డ మీద పుట్టిన బిడ్డ, దేశాన్ని రక్షించే కార్యక్రమంలో అమరుడవుతాడని మనమెవరూ ఊహించలేదు. ఈ సంఘటనకు నా గుండె పగిలిపోతుంది. మరి తల్లి చంద్రమ్మ ఎలా భరిస్తుందో. ఆమె వీరమాత, ఆమె జిజియాబాయ్ వంటిది. ఆ తల్లి కన్నా ఈ బిడ్డ మన జిల్లాకే కాదు రాష్ట్రానికే మణిపోస. వీరా తల్లిదండ్రులను వేదికపైకి పిలిచి వారిని ఓదారుస్తూ వారిలో ధైర్యాన్ని నింపారు. వారికి ఆర్థిక సహాయం చేసి వారిని అభినందించారు. సభకు వచ్చిన ప్రతి ఒక్కరూ వీర త్యాగాన్ని కొనియాడారు. ఆ రోజు రాత్రికి చంద్రమ్మ రోశయ్యలు మంచం మీద కూర్చొని కుమారుని తలుచుకొని బాధపడ్డారు. రోశయ్య భార్యను ఓదారుస్తున్నాడు. చంద్రమ్మ వెక్కి వెక్కి ఏడుస్తూ, ఆ పెద్దోళ్ళ మాటలు నాకు అర్థం కాలేదు, కానీ నా బిడ్డ బ్రతికిన నాలుగు రోజులు మన రుణం తీర్చుకోవడమే కాదు, దేశ సేవలో మరణించి జనుల గుండెల్లో నిలిచిపోయాడు. నాకు చాలా సంతోషమేస్తుంది, అంతకంటే గొప్ప ఇంకేముంది అని అంది. తల్లిదండ్రులందరూ తమ పిల్లలు వాళ్ళ కళ్ళెదుటే ఉండాలనుకుంటే ఎలా? ఈ దేశాన్ని రక్షించేవారు ఎవరు? సేవ చేసేవారు ఎవరు? మనిషి బ్రతకడానికి తిండి, బట్ట, గాలి, నీరు ఎలా అవసరమో దేశ సేవ కూడా అలా ప్రతి వారికి ఊపిరిగా నిలవాలి. మనం మన రెండో అబ్బాయిని కూడా సైన్యంలో చేరుద్దాం, దేశ రక్షణలో భాగస్వామిని చేద్దామంటూ గుండెల్లోని బరువును దింపుకుంది. గోడ మీద వెలిగిపోతున్న వీరా ఫోటోను చూస్తూ నిద్రలోనికి జారుకున్నది. మరి ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ కథ. ఈ కథను మరి చక్కగా మాతృభూమి కొరకు, మాతృభూమిపై దేశభక్తి కొరకు రాశారు. మరి ఇలాంటి ఇంకా అనేకమైన మంచి విషయాలు మన ఛానల్ నుండి వెలువడుతూ ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.